అలాగే వేదికపై ఉన్న సీనియర్ ఆఫీసర్ సార్కి, పొన్నాడి సార్ గారికి, అలాగే మధు సారు, మధు సిఐ సార్ గారికి, అలాగే నా మిత్రులు చలపతి, తిమ్మారెడ్డి, వర ఇన్స్పెక్టర్స్ గారికి, అలాగే మా సిబ్బందికి, ఇక్కడికి నా మీద అభిమానంతో విచ్చేసిన ఈ పుర ప్రముఖులు, పెద్దలు, అన్నిటికన్నా ముఖ్యంగా మేము చేసే ప్రతి పనిని ప్రజల దాకా తీసుకెళ్లే మీడియా మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ముఖ్యంగా మీరు పెద్ద పెద్ద మాటలే చెప్తున్నారు కానీ వాటికి నేను ఎంతవరకు అర్హుడైతే నాకు తెలియదు. నేను నాకు తోచినంత వరకు, దేవుడు నాకు ఇచ్చిన శక్తి వరకు, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన మేధాశక్తి వరకు, నా తెలివితేటల వరకే ఉద్యోగం చేశాను. దాంట్లో మీ అభిమానం చేరుకోవాలంటే అదృష్టం ఉంటుంది. ఇంకా బెటర్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ముఖ్యంగా ఒకటి, ఏ ఉద్యోగైనా, ముఖ్యంగా పోలీసు ఉద్యోగి నాకు తెలిసినంత వరకు నా కెరీర్లో నేను గమనించింది ఏమంటే, అతను సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ఆరు ఫ్యాక్టర్స్ అతని మీద ఉంటాయి. ఒకటి ఉన్నతాధికారులు, రెండు కింద స్టాఫ్, మూడు లోకల్గా ఉన్న ప్రజలు, నాలుగు మీడియా, ఐదు సెల్ఫ్ తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు, ఆరు ఫ్యామిలీ. ఈ ఆరు ఫ్యాక్టర్స్ అతని యొక్క పనితనం మీద, అతని యొక్క పనితీరు మీద ప్రభావం చూపుతాయని నేనైతే ప్రగాఢంగా నమ్ముతాను. నా అదృష్టం కొద్దీ ఈ ఆరు ఫ్యాక్టర్స్ కూడా ఇక్కడ నాకు అనుకూలంగా ఉన్నాయి. ఆ దేవుడు నిజంగా చాలా అనుకూలంగా, నేను చెప్పడం కాదు కానీ నిజంగా అనుకూలంగా ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. దానివల్లే నేను మీతో ఈ విధంగా అభిమానం పొందగలిగాను అని నేను అనుకుంటున్నాను. ఇది నా గొప్పతనం కాదు, పూర్తిగా ఈ ఆరు ఫ్యాక్టర్స్. ఎలా అంటే చెప్తాను. ఒకటి మా ఉన్నతాధికారులు, మా ఎస్డిపిఓ సారు, అలాగే గౌరవ మా ఎస్పీ సారు విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు. నిజంగా మీరు గమనించి ఉంటే కనుక సార్ని ఇక్కడ ఉదాహరణ చెప్పడం కాదు కానీ మిస్టర్ కూల్ అనే పదానికి నేరు చూడం, నేరుగా చూసాం ఆ వ్యక్తిని. మిస్టర్ కూల్ అనే పదానికి అద్భుతమైన నిర్వచనం సారు. ఎంత అద్భుతంగా అసలు నాకు ఆశ్చర్యం అనిపించేది. సార్ని సార్ని అడిగిన ఒకసారి ఆశ్చర్యపడి, సార్ మీరు ఎందుకు ఇంత కూల్గా ఉండగ ఎలా ఉండగలుగుతున్నారు సార్ అని. మీరు చూశారు ఒకటి రెండు ఇష్యూస్ మన రాయచోటిలో జరగకూడని ఇన్సిడెంట్స్ పొరపాటు జరిగినాయి. అటువంటి పరిస్థితుల్లో మామూలుగా ఏ ఆఫీసర్ అయినా కూడా దగ్గరికి వెళ్తే ఫ్రస్ట్రేషన్లో ఉంటాడు. ఆ బాగా ఒక రకంగా మీడియా అంతా ఉన్నారు, ప్రజలంతా కమోషన్ జరుగుతూ ఉంది, ర్యాలీస్ ధర్నాస్ జరుగుతూ ఉన్నాయి. ఆ టైంలో ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడతాం. ఇన్స్పెక్టర్లు కానీ ఎవరైనా కానీ కానిస్టేబుల్ ఇంకా కొడతారు ఏదైనా ఉంటే. ఒక ఆఫీసర్ అంటే ఇంకా బాటిల్ బాటిల్తో కొట్టేస్తారు. అంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఆ టైంలో. సార్ తప్పు కాదు, ఒత్తిడి అలా ఉంటుంది, పైన ఉన్న ఒత్తిడి. సార్ ఎప్పటికప్పటికే ఎస్పీ గారి ఫోన్లు, డిఐజీ గారి ఫోన్లు, ఎక్కడెక్కడి నుంచి ఫోన్లు, ఎల్ఎన్ఓ, సిఐడి, ఇంటెలిజెన్స్ వాళ్ళ ఫోన్లు, రకరకాల ఫోన్లు ఉంటాయి. ఆ ఫోన్లని సమాధానం చెప్తూనే సారు నేను వెళ్తే కూడా ఏమంటామా, ఎంతమంది సిబ్బంది వచ్చారు, ఎక్కడ పెట్టావని ఎంత కూల్గా మాట్లాడుతున్నారంటే నిజంగా వండర్. అంటే నేను అక్కడ నుంచి ఆ పాయింట్ నేను అంత కూల్గా ఉద్యోగం చేయడం అనేది అటువంటి ఆఫీసర్ దొరకడం నా అదృష్టం. అలాగే మా ఎస్పీ గారు మహానుభావుడు, ఏ రోజు కూడా ట్రాఫిక్ ఇలా ఉంది అని ఇంకా ఎంకరేజ్ చేసినాడే కానీ ఏ రోజు కూడా ఏమా ఇది తక్కువ ఉందని చెప్పేసి అడగలేదు. కాబట్టి వాళ్ళిద్దరి యొక్క ఎంకరేజ్మెంట్తో నాకు ఎంతో ఉపయోగపడిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అలాగే మా కింద స్టాఫ్, మా స్టాఫ్ అందరూ కూడా నిజంగా ఒక్కొక్కరు ఒక ఆణిముత్యం. మరి వాళ్ళు అలాగే బేసిక్గానే ఉన్నారో లేకపోతే అలాగే నాతో నాతో మాత్రం అలా పనిచేస్తారో నాకు తెలియదు, కానీ ముందు నుంచి అలా కూడా పనిచేస్తున్నారో తెలియదు, నేను ఉన్నప్పుడు మాత్రం అలా పనిచేస్తున్నారో తెలియదు. కానీ నేను సార్ వాళ్ళు చెప్పి నాకు ఏదైనా ఒక ఒక ర్యాలీ మా, లేకపోతే ఒక సదస్సు, ఒక మీటింగ్ మా, లేదా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అని చెప్పి చెప్పిన వెంటనే మా వాళ్ళందరూ ఒక పనికి తల ఒక పనికి అతుక్కుపోయేవాళ్ళు. ఒక ప్లకార్డ్స్ తెస్తే ఒకరు మ్యాన్ పీపుల్ గ్యాదరింగ్ చేస్తే, ఒకరు అందరూ కాలేజెస్కి వెళ్ళి మాట్లాడితే, అలా రకరకాలుగా వాళ్ళ వర్క్ను వాళ్ళే పంచుకొని, ఒకరు మీడియా మీడియాని ఒకరు గ్యాదర్ చేస్తే, ఒకరు సౌండ్ సిస్టమ్ ఒకరు తీసుకొని వస్తే, ఇలా రకరకాలుగా వాళ్ళే చేస్తూ నేను చెప్పిన వెంటనే ఏం సార్ ప్రతిసారి ఏదో ఒకటి చెప్తారని అని ఒక్క మాట కూడా అనకుండా, ఇలా అయ్యా రేపు మన ఈ ప్రోగ్రామ్ మనకు డిఎస్పీ గారు ఇలా చెప్పారు, ఎస్పీ గారు ఇలా చెప్పారు, లేదా మనం అవేర్నెస్, లేదా మేమే ఓన్గా క్రియేట్ చేసుకుని ఏదైనా చేయాలనుకున్నప్పుడు కూడా ఇలా చేయాలనుకున్నప్పుడు ప్రతిసారి కూడా వాళ్ళు ఉత్సాహంగా ముందుకొచ్చి నాకు ప్రతి పనికి కోఆపరేట్ చేసిన మా సిబ్బంది అందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కేశవ, గంగాధర, మనోహర, ఈశ్వరి, నా డ్రైవర్స్ ఈశ్వరెడ్డి, పెంచలయ్య, నాగేంద్ర, ఎవరికి అందరూ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఇకపోతే పబ్లిక్, రాయచోటి పబ్లిక్ నిజంగా నేను ఫస్ట్ టు సే ఫ్రాంక్లీ మీరు బాధపడిన పర్లేదు, ఇక్కడికి నెగిటివ్ ఒపీనియన్తో వచ్చాను. రాయచోటి మీద నాకు ఫస్ట్ ఒపీనియన్ లేదు. ఎందుకంటే నేను చిత్తూరులో పనిచేసేటప్పుడు రాయచోటి మీద వెళ్ళేటప్పుడు నిజంగా విసుక్కునేవాడిని. చిత్తూరు నుంచి వెళ్ళేటప్పుడు నేను లీవ్లో వెళ్తే మధ్యాహ్నం మూడుకు బయలుదేరుతాను. అక్కడ నుంచి దాదాపు పీలేరు మీదుగా ఇక్కడికి వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పడితే నాకు రాయచోటి దానికి పావు గంట పట్టేది. ఇక్కడ నుంచి విసుక్కునేవాడిని ఎప్పుడు కూడా. కానీ అదే ట్రాఫిక్లో నేను పడ్డాను. నిజంగా ప్రతి మనిషి కూడా నాకు అనిపిస్తుంది, దేన్నైతే మనం అసహించుకుంటామో, దేన్నైతే కోపించుకుంటామో అక్కడికే మనం వెళ్ళాల్సి వస్తుంది. చాలాసార్లు దేనైతే మనం వద్దనుకుంటామో అదే మన జీవితానికి మళ్ళీ మనకి తిరిగి వస్తుంది, బ్యాక్ వస్తుంది. సో నిజంగా నేను చాలాసార్లు అనుకున్నాను, ఏంటి రాయచోటప్ప ఈ ట్రాఫిక్లో వెళ్ళాలంటే అనిపి అనిపించేది. అలాంటి ట్రాఫిక్లో నాకు దేవుడు ఇచ్చాడు, ఇచ్చినా కూడా. కానీ పబ్లిక్ నిజంగా సార్ ఎంత మంచి వాళ్ళండి సార్. ఇప్పుడు ఆన్ యావరేజ్ మీద నేను ఇప్పుడు లెక్కేసుకుంటా ఉన్న మనుషులు చూస్తే మా కేసు నోటి చెప్పినాడు, దాదాపు నేనున్న పీరియడ్లో తొమ్మిది వేల పైన వేశాను. తొమ్మిది వేలు ఆయన యావరేజ్ మీద ఒక రోజుకి ఇరవై ఐదు వేసుకున్నా నెలకి ఏడు వందల యాభై, పన్నెండు నెలలకి ఇంటూ ఏడు వందల యాభై పన్నెండు తొమ్మిది వేలు, దగ్గర దగ్గర పదివేలు ఫైన్ వేసాం. పదివేలు ఫైన్ వేసామంటే పదివేల మందిని ఏదో ఒక రకంగా బాధ పెట్టుంటాం, అవునా కదా? ఖచ్చితంగా ఫైన్ అంటే ఎవరికైనా బాధే, ఎవరైనా హ్యాపీగా ఎందుకు కట్టిపోతారు? వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ కానీ థౌసండ్ రూపీస్ కానీ. ఇందాక సోదరుడు ప్రవీణ్ చెప్పినట్టు చట్టాలు చేయడం చాలా ఈజీ. రీసెంట్గా మాకు one thirty five one fifty ఉన్న ఫైన్లని వెయ్యి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు చేసేసినాం. మేము మేము వేయలేదు, వాస్తవంగా ఫైన్ వేయలేదు, కానీ వేస్తే కనుక ఐదు వేల ఫైన్ కూడా ఉంది, ఐదు వేలు పదివేల ముప్పై ఐదు కూడా ఫైన్ ఉంది. అంటే చట్టాలు చేసి మా మీద వదిలేశారు ఇంప్లిమెంట్ చేయమని. అక్కడికి వెళ్ళేసరికి మీకు పబ్లిక్కి పదివేల ముప్పై రూపాయలు ఫైన్ వేస్తే ఎవరన్నా ఉంటారు, ఎంతలా ఉంటుంది? మరి వాళ్ళకి నచ్చ చెప్పాలి, లేదా వాళ్ళు తప్పు చేసి చేసి తప్పు చెప్పాలి, కన్విన్స్ చేయాలి, వాళ్ళని కట్టించేలా చేయాలి. పదివేల మందితో మేము పదివేల మంది అన్ని ఫైన్ వేసి బాధ పెట్టుంటారు. అయినా కూడా ఏ ఒక్కరు కూడా నాకు ఒక్క క్షణంలో కూడా ఎదురు చెప్పింది కానీ ఏది లేదు. ఎస్ వాళ్ళు మన మన కోసం ఏమి చెప్తున్నారు అని చెప్పేసి హ్యాపీగా కట్టిపోయిన వాళ్ళే కానీ ఏదో ఒక రెండు సందర్భాల్లో ఏదైనా అడిగినారు తప్ప ఫ్రస్ట్రేషన్లో అంతకు మించి ఎవరు కూడా మాకు ఇబ్బంది పెట్టలేదు. ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మాకు ఈ Shirdi Sai women degree college Manoj Reddy గారు కావచ్చు, అలాగే ప్రతిభా జూనియర్ కాలేజ్ శివగంగ రెడ్డి గారు కావచ్చు, మాకు లయన్స్ క్లబ్ నుంచి మహమ్మద్ అనాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా మాకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మేము అడిగిన వెంటనే ఈరోజు ర్యాలీ ఉంది, పంపిద్దాం సార్, పిల్లలు పెడదాం సార్, ర్యాలీ చేద్దాం సార్, ఖర్చు మేమే చేద్దాం సార్ అని ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకే వాళ్ళే ఇంట్రెస్ట్గా వచ్చి మేము అనుకున్న ప్రతి పనిని వాళ్ళు సక్సెస్ చేశారు. మా వెనక నిలబడినారు, మాతో పాటు నిలబడినారు, మాతో పాటు నడిచినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను సార్. అలాగే ఇకపోతే మీడియా మిత్రులు, మీడియా మిత్రులకి మనం ఏ పొద్దు మనం ఒక మెసేజ్ కామన్ మెసేజ్ ఒకటి పెట్టినా కూడా వెంట వెంటనే మాకు మేము చేసే ప్రతి పని చిన్న పని ఒకరికి ఇద్దరికి ఇచ్చినా కూడా అందరూ కూడా షేర్ చేసుకుని దాన్ని మమ్మల్ని అందరినీ, అంటే మేము ఎంత కష్టపడినా కూడా అది పబ్లిక్కి వెళ్తేనే అక్కడ ఉన్న ర్యాలీలో ఉన్న ఒక వెయ్యి మంది తెలుస్తుంది ఏం చేస్తున్నాం అనేది. కానీ అది మీరు మ్యాగ్నిఫై చేసినప్పుడే, అంటే మీరు మీడియా ద్వారా అందరికీ పంపించినప్పుడే దాదాపు లక్ష మందికి తెలుస్తుంది. మీరు ఒక నేను అనుకో నేను ఊహించిన ఊహించలే ఆ కానిస్టేబుల్కి ఆ రోజు జస్ట్ ఫైన్ అనుకున్నాను, జస్ట్ చిన్న ఇన్సిడెంట్ అది. అది ఎలా వెళ్ళిందో వెళ్ళిందో అసలు దాదాపు నాకు రాయ ఆలో రాయలసీమ నుంచి కూడా కాల్ చేశారు, నెల్లూరు ఎక్కడెక్కడ విజయవాడ నుంచి కూడా కాల్ చేశారు. ఏరా కానిస్టేబుల్ ఫైన్ వేసామంటారు మా బ్యాచ్మేట్స్ వాళ్ళు. So due to media only. అంటే ఎంతలా తీసుకెళ్తుంది అనేది అది కొంతమంది సివిల్ ఆఫీసర్లు కూడా పనిచేశారు. సార్ వాళ్ళు డిఎస్పీ సార్లు ఏదో పాతగా పనిచేసిన ఆఫీసులు కూడా ఎరా ఎక్కడికైనా మారవా నువ్వు, కానిస్టేబుల్ వదలు అసలు ఇవన్నీ వదలు అని చెప్పేసి ఫోన్ చేయడం ఇలా చాలా సంతోషం అనిపించింది. So all goes to that credit goes to media only. కాబట్టి ఈ మీడియా, అలాగే ఇకపోతే ఇంకా నా దేవుడు నా ఇచ్చే శక్తి, అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్. నేను ఎప్పుడు ఏ టైంలో ఇచ్చినా కూడా అంటే ట్రాఫిక్లో పెద్దగా ఇరుగా టైమింగ్స్ ఏమి ఉండవు, మాకు ఏదో ఎయిట్ వరకు నైన్ వరకు వెళ్ళిపోతుంది. ప్రతి నేను చేసే ప్రతి లేట్ అయినా అర్లీగా పోవాలన్నా కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు కోఆపరేట్ చేయడం వల్ల ఈ అన్ని ఫ్యాక్టర్స్ వల్ల నేను నా ఉద్యోగం చేయగలిగినాను. సో నా ప్రతి పని వెనుక ఉన్న నా ఉన్నతోద్యోగులు, నా కింద స్థాయి సిబ్బంది, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలు, ప్రజలు, అలాగే మీడియా మిత్రులు, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను సార్. మనం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చిన్న చివరిగా ఈ సభ ద్వారా ప్రజలకు ఒక చిన్న విన్నపం. పోలీసింగ్ అంటేనే ఎప్పుడు కూడా అసలు పోలీసింగ్ అంటేనే ఒక పద్ధతిలో పెట్టే వ్యవస్థ. సమాజాన్ని, సంఘాన్ని, ప్రజల్ని ఒక ఒక దారిలో నడిపించే వ్యవస్థ. అలాంటి క్రమంలో అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే బియ్యంలో ఉన్న రాళ్ళు ఏరేసే వ్యవస్థ. మరి అలా వేరే ఏరేసేటప్పుడు కొన్ని కొన్ని బియ్యం గింజలు కూడా పక్కన పోతాయి. బియ్యంలో రాళ్ళు వేసేటప్పుడు రాళ్ళతో పాటు బియ్యం కూడా వెళ్ళిపోతాయి. అంటే సమాజంలో మనం ఒక ఏదైనా ఒకటి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు లేదా ఒక మంచి వాళ్ళకు ఆ ఆ విధానంలో ఉన్న వ్యవస్థ అలాంటిది. అంటే తండ్రి స్థానంలో ఉన్న వ్యవస్థ మరి. ఒక్కొక్కసారి మేము కూడా కఠినంగా వ్యవహరించాల్సి రావచ్చు, ఒక మాట ఉండొచ్చు, లేదా ఫైన్ వేసి ఉండొచ్చు, ఆ క్రమంలో కోపడి ఉండొచ్చు. నాకు తెలిసి కొన్ని చేంజ్ చేసుకోలేదు కానీ ఆ తలుపుకోలేదు, బట్ కొద్దిగా కోపడి ఉండొచ్చు, అంటే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా. సో దయచేసి మనసులో పెట్టుకోకుండా ఏం చేసినా రాయచోటి ప్రజల బాగు కోరి వారి సౌకర్యార్థము, వాళ్ళ శాంతి సౌఖ్యాల కోసమే చేసిన పని అని చెప్పేసి మమ్మల్ని మీ బిడ్డగా ఆశీర్వదించినందుకు, అలాగే ఆశీర్వదిస్తూ ఉంటారని, అభిమానిస్తూ ఉంటారని చెప్పేసి ఆ, కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you sir, thank you much sir.